Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు, అదేవిధంగా తూర్పు ఫేసింగ్ అండి. వెల్ డెవలప్మెంట్ లొకేషను, ఏరియా పరంగా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి మంచి హౌస్లు, డెవలప్మెంట్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్స్, బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి లొకేషన్ ఇది. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మాత్రమే డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. ఇది వచ్చేసి మనకి గోరంట్ల మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ దాటగానే వచ్చేటువంటి రోడ్లో బండ్ల అపార్ట్మెంట్ దాటగానే ఈ సైట్ అయితే వస్తుందండి. సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది. Because వెనక ఈ సైట్ వెనక ఇండిపెండెంట్ హౌస్లు బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ చేసి మొత్తం సోల్డ్ అవుట్ అయినటువంటి హౌస్లు ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఈ సైట్ బ్యాక్ సైడ్ ఆ విధంగా బిల్డర్స్ వారి డెవలప్మెంట్ ఉంది. అదేవిధంగా ఇదే లైన్లో ఆ కనపడేటువంటి 60 ప్లాట్ల అపార్ట్మెంట్స్ మొత్తం టోటల్గా సోల్డ్ అవుట్ అండి. టువర్డ్స్ యాదవుల డొంక రోడ్లో నుంచి కూడా వచ్చేటువంటి యాక్సెస్ ఉంది. అదేవిధంగా సాయిబాబా టెంపుల్ దాటిన తర్వాత రోడ్లో నుంచి కూడా వచ్చేటువంటి యాక్సెస్ ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ ఫార్ ఫ్రమ్ 300 మీటర్స్ నుంచి 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఏరియా అయితే ఈ విధంగా మనం వ్యూ చూపిస్తున్నట్టుగా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఇప్పటికిప్పుడు కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సైట్ అండి ఇది. సైటు ఆ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ సైటు రోడ్ ఫేస్ 40, లోతు 60 కొలతలతో 266 గజాలండి. 30 ఫీట్ రోడ్డు, రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. గజం 30,000 చెప్తున్నారండి. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఫైనల్గా 28,000కి ఫైనల్గా వస్తుందండి. నో మోర్ బార్గెన్, 28,000కి ఫైనల్గా వస్తుంది. అదేవిధంగా సరౌండింగ్ అంతా చూశారుగా, మనం చూసినట్లుగా వీడియోలో ఉన్నట్లుగా మొత్తం కూడా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషన్ ఇది. అమరావతి రోడ్డుకి క్లోజ్డ్గా ఉంటుంది. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా మంచి development location. Under ground drainage ఉంది, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, పవర్ ఫెసిలిటీ ఉంది. ఈ విధంగా వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సైట్ అండి ఇది. గజం 30,000 చెప్పారు, ఫైనల్గా 28,000కి వస్తుంది. తూర్పు ఫేసింగ్ అండి, సారీ టు సే పడమర ఫేసింగు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.